హాయ్ వ్యూవర్స్, కల్కి మూవీ చూసారా మీరు? చూడకపోతే చూడండి, ప్రైమ్లో ఉంది. ఓకే, విజువల్స్ అయితే విజువల్ ఫీస్టింగ్ అంతే. అక్కడక్కడ కొన్ని బాగానే ఉన్నాయి, బట్ ఓవరాల్గా అనుకున్నప్పుడు నాకు ఎందుకు అంత అనిపించలే. బట్ విజువల్స్ అయితే మాత్రం కేక. I'm sure కల్కి 2 అయితే blockbuster hit and Hollywood లెవెల్లో మోతెక్కిద్దని అనిపిస్తుంది. సో పాయింట్ ఏంటి, అందులో ఈ కాంప్లెక్స్ సంబంధించి సుప్రీం అని ఒకడు ఉంటాడు, యాస్కిన్ పేరు, కమల్ హాసన్ క్యారెక్టర్. అతను ఏంటంటే ఈ వరల్డ్ అంతా తన గుప్పిట్లో ఉంచుకోవాలి, ఒక సుపీరియర్ పవర్స్ అన్న వేలో ఉంటాడు. అతను డైలాగ్ కొడతాడు, ఈ మానవులు వారు మనుషులు, ఎన్ని తరాలు మారినా ఎన్ని యుగాలు మారినా వీరు మారరు, మారలేరు, వీళ్ళింతే అంటాడు. అంటే ఎన్ని అవకాశాలైనా ఇవ్వు, ఎన్ని యుగాలైనా కానివ్వు, ఈ మనుషులు మారరు. సీరియస్లీ అండి, ఈ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్ నేను నిజంగా న్యూస్ చెక్ చేసుకున్న మరలా డేట్ అదేనా కాదా ఏంటి అని. సేమ్ ఇన్సిడెంట్ బాగా గుర్తు, 2022లో నేను న్యూస్ ఇచ్చున్నా. ఆ వెతికే ఓపిక లేక నేను సైలెంట్ అయ్యా. మునిస్వామి గౌడ, దేవేంద్ర నాయక, శిల్పా రాణి. ఓకే, మునిస్వామి గౌడ ఈ బెంగళూరు అవుట్స్కర్ట్ ఉన్నటువంటి ఒక ఏరియాలో, బెంగళూరు రూరల్ కింద వచ్చింది, హోస్కోట్ సమేదో ఆడ ఒక టైర్ బిజినెస్ చేస్తాడు. అతని వ్యాపారంలో లాస్ వస్తున్నాయి, బోల్డ్ అని అప్పులు అన్నీ తీర్చాలి. దాన్ని ఒక ప్లాన్ వేశాడు. అతని హైటు అతనిలాగా ఫిజిక్ ఉన్నటువంటి ఒక వ్యక్తిని చూద్దాం, then అతను చంపేసి నేను చనిపోయినట్టుగా నువ్వు నమ్మించేసి వచ్చిన ఇన్సూరెన్సులతో అప్పులను తీర్చేసుకుందాం, వేరే చోటుకి వెళ్ళిపోదాం. ఇది ఈ మునిస్వామి కూడా ప్లాన్. వీళ్ళది హసన్ జిల్లా. పాలసీలు తీసుకున్నాడు. ఇందులో లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ కానీ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ మీకు బాగా గుర్తుంటే ఆల్రెడీ పాలసీలు చేయించే వాళ్ళు కూడా ఉంటారు, పాలసీ తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. నేచురల్ డెత్కి ఒక 1% వస్తుంది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నేచురల్ డెత్కి 100 రూపాయలు వస్తుంది అనుకుందాం మన క్లెయిమ్ సెటిల్మెంట్. అదే యాక్సిడెంటల్ డెత్ అనుకోండి డబల్ వస్తుంది. సో ఒక బిచ్చగాడిని చూశారు, అతనిని మీరు నమ్ముతారో లేదో, ఇప్పటివరకు అతను చంపడానికి 3 అటెంప్ట్లు చేశారు, మూడోసారి అతను చనిపోయాడు.
అతనికి తెలియకుండా అతన్నే చంపడానికి రెండుసార్లు ట్రై చేశారు, అవలా. మన మూడోసారి ఆగస్టు 13వ తారీఖున అతనిని వీళ్ళతో కొంచెం పని ఉందనో సమేత మొత్తం చెప్పి నమ్మించి తీసుకెళ్ళారు. అలా వాళ్ళ ఆవిడ ఇతను ఉండంగా, సారీ అండి, వీళ్ళు ఉండంగా ఆ కారు టైరు కొంచెం ప్రాబ్లం ఏదో ఉంది చూడు అని చెప్పేసి అన్నాడు. అతను సాయం చేస్తున్నాడు. ఈలోపు అవతల నుంచి లారీలో ట్రక్కు ఆ దేవేంద్ర నాయక డ్రైవర్ని రమ్మని చెప్పాడు. ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడుకున్నాడు, డీల్ అంతా వస్తుంది. అప్పుడు ఈ బిచ్చగాడున్నాడు కదా, అతని మునుస్వామి కూడా దానికైనా తోసేశాడు. ఇక ఇమ్మీడియట్గా పడింది మునుస్వామి గౌడే అని శిల్పారాణి వైఫ్ ఏం చేసింది, పోలీసులు కబురెట్టింది, అమ్ముని ఆసుపత్రి వార్డ్ 08 వాళ్ళకి అంతా వచ్చిన్నారు. ఆల్మోస్ట్ డెత్ సర్టిఫికేట్ వచ్చింది, ఎఫ్ఐఆర్ మొత్తం ఇతను మునుస్వామి గౌడ్ అని చెప్పేసి అన్నారు, అంత పర్ఫెక్ట్గా ఉంది. Then ఈ మునుస్వామి గౌడ్ ఇంకేం చేస్తున్నాడు, ఎవరు కనపడకుండా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసే విషయంలో వచ్చేసి మనోడు ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నాడు. కానీ ఎక్కడో తేడా కొడుతుంది. అప్పుడు ఇతను దూర బంధువు ఒక అతను ఉన్నాడు. అతను వేరే జిల్లాలో ఓ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా చేస్తూ ఉన్నాడు. SIR CA inspector, CA inspector దగ్గరికి వెళ్ళి, అతని పేరు శ్రీనివాస్. వెళ్ళి చిక్కమంగళూరు అనుకుంటా అక్కడ అతనిది ఆ జిల్లాలో ఓ పోలీస్ స్టేషన్కి సంబంధించి ఎస్హెచ్ఓ అన్నప్పుడు ఇంకా హెడ్ అన్నట్టు. అతను చూడగానే ఆల్మోస్ట్ గుండె ఆగినంత పని అయింది ఆ శ్రీనివాస్కి. ఎందుకు, ఈ మునిస్వామి కూడా అంత్యక్రియలకి ఆల్రెడీ మొన్న వచ్చినాడు 13వ తారీఖు 14వ తారీఖు అంత్యక్రియలు ఎప్పుడైతే అప్పుడు ఇదేంట్రా శవం వస్తుందని చెప్పేసి భయపడిపోయాడు. Then అప్పుడు నిదానంగా చెప్పాడు, జరిగిన ఇదంతా చెప్పి కష్టాలు చెప్పి మాకు నువ్వే సాయం చేయాలన్నట్టుగా చెప్పాడు. Then అతను సిన్సియర్ ఆఫీసర్ అంట. ఇమీడియట్గా హసన్ పోలీసులు ఫోన్ చేసి చెప్పాడు. అది సొంత జిల్లా అదే కదా మునిస్వామి కూడా. ఇక వాళ్ళు వచ్చారు, విచారణ చేశారు, ఒప్పుకున్నాడు, నేనే నా వల్ల కాక అప్పులు తీర్చలేక ఇదిగో ఇలా చేశారు అన్నారు. డ్రైవర్ దేవేంద్ర నాయక పట్టుకున్నారు, మునిస్వామి కూడా పట్టుకున్నారు. Then Shilparani abscond పారిపోయింది. ఇంకా అవతల చనిపోయాడే పాపం బిచ్చగాడు అనుకున్నాం కదా యాచకుడు, అతను అసలు ఎవరు ఏంటంటే ఎవరు క్లెయిమ్ చేయాలి, ఎవరు కూడా కంప్లైంట్ కూడా ఇవ్వాలి. అతని కోసం అతని బంధువులు ఎవరైనా ఉన్నారా లేదు వెతుకుతున్నారు. వీళ్ళు ఎంత పక్కా స్కెచ్ చేశారంటే అతనికి ఎవరు లేరు అనాథ అని చెప్పేసి డిసైడ్ అయ్యే చేసి ఉంటారు. సో వీడియో కండిషన్ మీకు అర్థమవుతుందా? ఎట్టి పరిస్థితుల్లో కూడా మనది కానీ డబ్బు వద్దండి. అండ్ ఏ మాత్రం తప్పు చేసి డబ్బు సంపాదించాలనో అవతల వాడిని చంపేసి దానివల్ల మనకి లబ్ధి కలగాలని అనుకుంటే అడ్డంగా బుక్ అవడం తప్ప ఏముండదు. ఎన్ని సినిమాలు చూస్తా దొరికిపోతారు స్వామి ఏడాకాడ.
మరి ఏం మనుషులు ఏందో. పోలీసు అయితే నిజంగా షాక్ అనమాట, ఇలా ఎలా నమ్మించాడు అసలు వీడు అని.